నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు అందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఈ రోజు నేలతల్లిలో చిరుధాన్యాల పంటల సాగు, ప్రాసెసింగ్ విధానాలు, మునగ సాగులో రాణిస్తున్న సిద్దిపేట జిల్లా యువ రైతుల కథనంతో పాటు బొప్పాయి కాయ నుంచి వచ్చే పాలను విక్రయిస్తూ అదనపు ఆదాయాన్ని ఆర్జిస్తున్న నాగరాజు రెడ్డి విజయగాథలను చూసేద్దాం. తక్కువ నీరు, తక్కువ పెట్టుబడితో బీడు భూముల్లో సహితం పంటలు సాగు చేయడానికి వీలయ్యే చిరుధాన్యాల సాగుపైన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అవగాహన కల్పిస్తున్నాయి. అందులో భాగంగా అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పలు మహిళా సంఘాలు పాల్గొన్నాయి. మంచి పోషకాల్ని అందించే చిరుధాన్యాలు పండించడంతో పాటు వాటి ప్రాసెసింగ్ విధానంపై శిక్షణ ఏర్పాటు చేస్తూ ఉపాధి మార్గాలను తెలియజేస్తున్నామని చెబుతున్న రేకులకుంట వ్యవసాయ పరిశోధనా కేంద్రం సీనియర్ శాస్త్రవేత్త చంద్రమోహన్ రెడ్డితో మా కరస్పాండెంట్ ప్రవీణ్ ప్రత్యేక ఇంటర్వ్యూ.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిరుధాన్యాల ఉత్పత్తులపైన ప్రత్యేక దృష్టి పెట్టిన నేపథ్యంలో అనంతపురంలో కొన్ని పైలట్ ప్రాజెక్టుగా ఇక్కడ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కొన్ని స్వచ్ఛంద సంస్థలతో పాటు ప్రభుత్వం కూడా పలు రకాల కార్యక్రమాలు చేపట్టిన నేపథ్యంలో మిల్లెట్స్ పండించడమే కాదు, పండించిన దాన్ని ప్రాసెసింగ్ చేసి ఏ రకంగా ఆహార ఉత్పత్తులు తయారు చేయాలనేది ఒక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మన దగ్గర సీనియర్ సైంటిస్ట్ చంద్రమోహన్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ముఖ్యంగా ఆ మిల్లెట్స్కి సంబంధించిన కార్యక్రమాలు గ్రాస్ రూట్ లెవెల్కి అంటే ఫుడ్ ఏ రకంగా తయారు చేయాలి మిల్లెట్స్ అనే దాంట్లో కూడా ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతున్న పరిస్థితిలో ఈ మిల్లెట్స్ ముఖ్యంగా తీసుకుంటే రాయలసీమ జిల్లాలో కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, దీని ప్రియారిటీ ఎట్లా పెరుగుతుంది, సాగు ఏమైనా పెరుగుతుందా, లేకపోతే దీని ఆహార ఉత్పత్తులు ఏ రకంగా డెవలప్ అవుతుంది?
ముఖ్యంగా మనము గమనించినట్లయితే ముతక ధాన్యాలు మరియు చిరుధాన్యాలుకు ఒక ప్రత్యేకమైనటువంటి అస్తిత్వాన్ని కానీ ఉనికిని కానీ ఈ గత సంవత్సరం నుండి మనము గమనిస్తూ ఉన్నాము. ప్రధానమంత్రి గారి ఎంఫసిస్ కావచ్చు, అలాగే అంతర్జాతీయ ముతక ధాన్య సంవత్సరముగా 2023ని ప్రకటించడంలో భాగంగా భారతదేశంలో కావచ్చు, అలాగే ప్రత్యేకంగా మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కువగా ఈ ముతక ధాన్యాలు మరియు చిరుధాన్యాలపైన విత్తనాలను ఉత్పత్తి చేయడం కావచ్చు, అలాగే తర్వాత ఈ ప్రొడక్షన్ను పెంచడం కావచ్చు, అలాగే తర్వాత వీటికి సంబంధించినటువంటి value added products ready to cook and ready to eat అంటే ఇటువంటి వాటి మీద ఎన్జిఓస్ ప్రత్యేకంగా ఎక్కువగా వీటిని మీద ఎక్కువగా శ్రద్ధ చూపుతూ ఉన్నాయి. అనంతపురం జిల్లాలో ఏఎఫ్ ఎకాలజీ సెంటర్ వారు ఈ విషయంలో ఒక అడుగు ముందుగా ఉన్నారనేసి ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. మెట్ట ప్రాంతాలు ప్రత్యేకంగా రాయలసీమలో కావచ్చు, అలాగా తెలంగాణ స్టేట్లో కావచ్చు, ఈ మెట్ట వ్యవసాయంలో భాగంగా చిరుధాన్యాలు, ముతక ధాన్యాలను ఎక్కువగా ప్రమోట్ చేస్తూ ఉన్నారు. వీటిని ఎక్కువగా ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. దీంట్లో మొదటి సబ్జెక్ట్ ఏంటంటే విత్తనోత్పత్తిని ఎలాగా చేసుకోవాలనేది మన ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి సహాయ సహకారాలతో విత్తనాలను తెప్పించడం కావచ్చు, విత్తనోత్పత్తిని ఏ రకంగా చేసి దేశానికి విత్తనాలను ఏ రకంగా మనము సప్లై చేయొచ్చు అనేది ఒక అంశము. రెండవది ఉత్పత్తిని పెంచడము. ఎందుకంటే కనీస మద్దతు ధర అనేది ముతక ధాన్యాలకు చక్కటి కనీస మద్దతు అంటే లాభసాటి ధరగా మనకు రావడం అనేది ప్రభుత్వం చేసినటువంటి మొదటి స్టెప్. దానిలో భాగంగా మనకు మార్కెట్ ప్రైస్ కూడా చిరుధాన్యాలు మరియు ముతక ధాన్యాలకు విపరీతంగా పెరగడం వల్ల రైతులకు, తర్వాత ఈ విత్తన ఉత్పత్తిదారుల సంఘం అంటే farmer ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, మహిళా సంఘాలు కావచ్చు, వీటి మీద ఎక్కువ శ్రద్ధ వహిస్తూ ఉన్నాయి. ఎందుకంటే డిమాండ్ పెరగడంతో మార్కెట్ రేట్ ఎక్కువగా ఉండడం వల్ల ఉత్పత్తిని కూడా పెంచడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అలాగే మూడవ అంశము, చిరుధాన్యాల విలువ ఆధారిత వస్తువులను మహిళా సంఘాలు ఎక్కువగా మనకు వీటిని ప్రోడక్ట్స్ను ప్రొడక్షన్ చేసేసి కమర్షియలైజ్ చేయడంలో వీళ్ళ రోల్ను మన ఏఎఫ్ ఎకాలజీ సెంటర్ అనంతపూర్ వారు, అలాగే మన ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించిన అనంతపూర్ పరిశోధనా స్థానం వాళ్ళు కలిపి చేపట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కన్జ్యూమర్స్ ముతక ధాన్యాలను, వినియోగదారులు ముతక ధాన్యాలను ఎక్కువగా వినియోగించడం ద్వారా వాళ్ళల్లో ఒక రకమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి అంశాన్ని పెంపొందించడము, తర్వాత వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ అనేటివి రెండు రకాలైనటువంటి ఉన్నవి. సాంప్రదాయ ఉత్పత్తులు, అలాగే నాన్ కన్వెన్షనల్ టైప్స్. అంటే ఎక్కువగా మన సాంప్రదాయం అన్నప్పుడు జిల్లాలలో, తర్వాత సాంప్రదాయంగా మనం ఏవైతే ఈ ఉత్పత్తులను చిరుధాన్యాలకు సంబంధించినటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకు మనకు స్నాక్ ఐటమ్స్ కావచ్చు, తర్వాత లంచ్ ఐటమ్స్ కావచ్చు, అలాగే బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ కావచ్చు, అలాగే తర్వాత వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్లో బిస్కెట్స్, తర్వాత కుర్కురేస్, తర్వాత బ్రెడ్స్, అట్లా మిల్లెట్కి సంబంధించిన వాటిని ఈ మహిళా సంఘాలకు మనము ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా వాళ్ళు వీటికి సంబంధించినటువంటి రోటీస్ ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాలలో కావచ్చు, ఈ జిల్లా స్థాయిలలో ఎక్కువగా మిల్లెట్ సంబంధించినటువంటి రోటీస్ అనేది ఎక్కువగా డిమాండ్ ఉన్నది. ఈ demand drive and product supply చైన్లో ఇటువంటి వాటికి నాణ్యమైన వాటిని కాంపిటేటివ్ ప్రైస్లో కన్జ్యూమర్స్కి ఇప్పివ్వడం ద్వారా వీళ్ళకు ఒక ఉపాధిని, తర్వాత మిల్లెట్స్ను ప్రమోట్ చేసిన వాళ్ళు అవుతారనేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు రాయలసీమ ప్రాంతాలలో ఇంకా పెంపొందించడం ద్వారా మెయిన్గా ఒకటి ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్ ఒకటి భాగము, రెండవది ఏంటంటే మిల్లెట్ ప్రమోషను, మూడవది హెల్తీ సొసైటీని మనం బిల్డప్ చేయొచ్చు అనే ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహిళా సంఘాలకు తర్వాత వివిధ రకాలైనటువంటి రోటీ మేకింగ్ టెక్నిక్స్ కావచ్చు, రోటీ మేకింగ్ మిషన్స్ అవైలబిలిటీ కావచ్చు, అలాగే బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ హోటల్ ఇండస్ట్రీలో హోటల్కి సంబంధించిన వాళ్ళు కుక్స్ ఉన్నారు కదా, ఇప్పుడు వంట చేసే వాళ్ళు మాస్టర్ చెఫ్స్ అంటాము, వీళ్ళందరికీ కూడా ఈ డిమాండ్ ఉన్నటువంటి ప్రోడక్ట్స్లో నైపుణ్యాన్ని వీళ్ళకు శిక్షణను ఇవ్వడం ద్వారా వీళ్ళు సొసైటీలో ఒక మార్కెట్ డ్రైవెన్ సిస్టంలో మిల్లెట్స్ను ప్రమోట్ చేయగలుగుతారు. తర్వాత మిల్లెట్స్ను అందరికీ సప్లై చేస్తారనే విషయంగా మనము ఈ శిక్షణా కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం జరిగింది.
చిరుధాన్య పంటలైన సజ్జలు, రాగులు, జొన్నలు, కొర్రలు, సామలను ప్రధానంగా వర్షాధార ప్రాంతాల్లో తక్కువ పెట్టుబడితో రైతులు సాగు చేస్తున్నారు. ప్రస్తుతం చిరుధాన్యాల వినియోగం దేశంలో ఎక్కువగా ఉండడంతో వాటికి మార్కెట్లో మంచి గిరాకీ ఏర్పడింది. దీంతో చిరుధాన్యాలను సాగు చేస్తున్న రైతులకు లాభాల పంట పండిస్తోంది. ఇలాంటి తరుణంలో చిరుధాన్యాల సాగు ప్రాసెసింగ్ చేస్తూ ఉత్పత్తులను విక్రయిస్తే మంచి లాభాలను సాధించడానికి అవకాశం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు.
గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ ఈ మిల్లెట్స్ ఉత్పత్తికి కానీ లేదా ఇలాంటి వాటికి ఏదైనా రాయితీలు కానీ ఏదైనా అంటే ఈ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ ఎలాంటి అవకాశాలు ఉన్నాయి మొత్తం మీద?
ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే బ్రాడ్గా చూస్తే భారత ప్రభుత్వము మిల్లెట్స్కు ఎన్నో రకాలైనటువంటి సపోర్టింగ్ పాలసీ విధానాలను ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కనీస మద్దతు ధరను పెంపొందించడం జరిగింది. రాగుల విషయానికి వస్తే దాదాపు 3600 చిల్లర మనకు క్వింటాలుకు ధర అనేది కనీస మద్దతు ధరను నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ జొన్నలకు కావచ్చు, సజ్జలకు కావచ్చు, వాటికి గతంలో ఉన్నటువంటి కనీస మద్దతు ధర కంటే కూడా ఎక్కువగా ఇవ్వడం జరిగింది. సో ఈ క్రమంలో మనకు ఈ కనీస మద్దతు ధర అనేది ఒక ప్రాఫిటబుల్ ప్రైస్ కింద మనము ఫిక్స్ చేయడం ద్వారా మార్కెట్లో వీటి మార్కెట్ ప్రైస్ అనేది ఎక్కువగా రావడం జరిగింది. సో ఈ డిమాండ్ అండ్ సప్లై చైన్ విషయంలో గమనించినట్లయితే ఈరోజు ఎన్నడూ లేని విధంగా ఈ చిరుధాన్యాలకు కావచ్చు, ముఖ్యంగా జొన్న, రాగి, కొర్ర, తర్వాత సజ్జ పంటకు ఎక్కువగా మార్కెట్ ప్రైస్ రావడం జరిగింది. సో కాబట్టి విధానపరంగా భారత ప్రభుత్వము రకరకాలైనటువంటి పాలసీ విధానాలలో వీటిని ప్రమోట్ చేస్తూ ఉంది.
రెండవది కన్జంప్షన్ పాయింట్ ఆఫ్ వ్యూకి వస్తే ఈ తర్వాత మనకు ఈ వెల్ఫేర్ స్కీమ్స్లో కావచ్చు, తర్వాత ఈ మామూలు హాస్టల్స్లో కానీ ఈ మిల్లెట్స్ను మనం ఎక్కువ ఇంక్లూడ్ చేయడం ద్వారా సప్లై చైన్లో ప్రొడక్షన్ సైడ్ కూడా వీటిని డిమాండ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు కావచ్చు, దక్షిణాది రాష్ట్రాలలో ముఖ్యంగా కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఈ చిరుధాన్యాలను ఈ public welfare schemes 2 rupee rice స్కీమ్లో వీటిని చొప్పించడం ద్వారా వీటికి ఒక ప్రత్యేకమైనటువంటి డిమాండ్ అనేది వచ్చింది. కల్టివేషన్ కంటే కూడా డిమాండ్ ఎక్కువగా ఉండడం వల్ల రైతాంగానికి కానీ తర్వాత మార్కెట్లో కానీ వీటికి ప్రాఫిటబుల్ ప్రైస్ ఉందనేసి మనము ఈ సందర్భంగా నిర్ధారించడానికి అవకాశం ఉంది.
అంటే మొత్తం మీద చూసుకుంటే ఈ చిరుధాన్యాల్లో చాలా రకాల కల్తీలు ఉన్నాయి. అంటే ఒకవైపు హైబ్రిడ్ అంటారు, తర్వాత దీంట్లో జర్మినేషన్ వస్తున్న నేపథ్యంలో కొత్త వంగడాలు రకరకాల అంటే పొల్యూటెడ్ ఇవి కూడా ఏదైతే మిల్లెట్స్ కూడా పొల్యూట్ అయినది ఒక అపోహ ఉంది. అంటే దీంట్లో ఏ రకమైనటువంటి మేలు రకాలు ఏదైనా ఉన్నాయంటే?
ముఖ్యంగా ఈ చిరుధాన్య పంటలు, ముతకధాన్య పంటలు 9 రకాలైనటువంటి పంటలు. ఈ 9 రకాలైనటువంటి పంటల విషయానికి వస్తే మార్కెట్లో ఏది రేటు ఎక్కువగా ఉంది, ఏది రేటు తక్కువగా ఉంది అనే దాంట్లో కొంత అడల్టరేషన్ అనేది జరుగుతూ ఉంది. సో దీనిని నియంత్రించడానికి శాఖ అంటే డిఫరెంట్ అంటే ఈ ఫుడ్ సప్లైకి సంబంధించినటువంటి శాఖలు వాళ్ళు చక్కగా వాళ్ళ బాధ్యతలు నిర్వర్తించినట్లయితే దీనిని రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఏదున్నప్పటికీ ముతక ధాన్యాలకు ఇప్పుడు మనము రైస్ను దాంట్లో 100% కలపడానికి లేదు. ముతక ధాన్యానికి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ వాటికి సంబంధించినటువంటి యూనిక్ ఒక టేస్ట్ అనేది ఉంది కాబట్టి దానిలను వేరే పంట ఉత్పత్తులతో తయారు చేయడానికి అవకాశం అయితే లేదు. బట్ కొంత మీరు చెప్పినట్లు బ్లెండింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తర్వాత దీనిని కొద్దిగా క్రమబద్ధీకరించడం కావచ్చు. రెండవది కన్జ్యూమర్స్ ఈ వేటిని ప్రిఫర్ చేస్తున్నారు, వేటికి మార్కెట్ ప్రైస్ ను బట్టి వేటిని ఆదరిస్తున్నారు అనే దాన్ని బట్టి ఈ ఫుడ్ ప్రోడక్ట్స్ అనేది పబ్లిక్ సప్లై చైన్లోకి వస్తూ ఉంటాయి కాబట్టి ఆ ప్రిఫరెన్స్ను తగ్గట్టుగా వాళ్ళు కన్జ్యూమర్స్ ఇష్టపడుతూ ఉంటారండి.
ముఖ్యంగా స్వచ్ఛంద సంస్థలతో పాటు ప్రభుత్వ ఏదైతే ఏజెన్సీలు కానీ అదేవిధంగా ప్రభుత్వ శాఖలు ఏవైతేనో వాటిని మిల్లెట్స్కి సంబంధించినటువంటి ఉత్పత్తులను విరివిగా జనాలకు తీసుకుపోయే ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. కెమెరా పర్సన్ రవితేజ్తో ప్రవీణ్, HMTV, Anantapuram.